కూటమి ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులైన సందర్భంగా ప్రజాప్రతినిధులు విస్తృతంగా జనాల్లోకి వెళ్తున్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో "ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం" నిర్వహించారు. కేక్ కట్ చేశారు. వంద రోజుల్లో అమలు చేసిన పథకాల గురించి ప్రజలకు వివరించారు. Y S R జిల్లా నందిపల్లెలో జరిగిన కార్యక్రమంలో T D P పోలిట్ బ్యూరో సభ్యుడు Srinivasulu Reddy, M L C B T Naidu, Pulivendula T D P incharge B Tech Ravi పాల్గొన్నారు.
కిందకన్నా తీసుకురా.
నారా లోకేష్ నాయకత్వం. చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అమరావతికి పదహైదు వేల కోట్లు అమరావతికి గ్రాంట్గా తీసుకురావడం, తర్వాత మన జిల్లాలోని కొప్పర్తి, కర్నూలు జిల్లాలోని ఓర్పోర్టులను పారిశ్రామిక వాడలుగా తీర్చిదిద్దడంలో కానీ, ఇంకా ఇలాంటివి చేసినట్టు వంద రోజుల్లోనే అనేకమైనటువంటి చేయడం, మనం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో దీపం పథకం, సిలిండర్లు కావచ్చు, అది దీపావళికి, తర్వాత బస్సుల మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అది తొందరలోనే, తర్వాత తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారో అంతమందికి, తర్వాత పంతొమ్మిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఉండే ఏదైతే స్కీమ్ ప్రకటించామో అవన్నీ కూడా ఫైనాన్స్ పొజిషన్ చేసుకొని తప్పకుండా ఒకటొకటి ఒకటొకటి అమలుపరుస్తా అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని మీరు గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలకు ధైర్యం చెప్పిన అంటే ఆ ఉద్దేశంతో మేము ఇక్కడికంతా రావడం. ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక మంచి కార్యక్రమం.
మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం.